వచ్చి రామానాయుడు స్టూడియోకి వచ్చామన్నమాట. అది మీకు మొత్తం చూపిద్దామని ఒకసారి అలాగా వచ్చాను. మీరు కూడా నాతో పాటు రండి, చూద్దాము. ramanaidu studio అండి, ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను. లోపల మీకు ఏవేవి ఉన్నాయి ఏంటంటే, మన సీరియళ్ళు సినిమాలు తీస్తున్నారు కదా, అది ఎక్కడ ఏంటి ఎలా తీస్తున్నారు.
Wow, Lakshmi cinema.
Lakshmi cinema
100 days ఆడిందని పెట్టినట్టు.
ఉమ్.
మొత్తం చూసారా అంతాను.
ఇది 50 డేస్ అంట బాబు బంగారు. ఇది చిరంజీవిది కదా. ఇదేంటి ఛాలెంజ్?
చిరంజీవి ఛాలెంజ్
ఓకే, అతని ప్రొడక్షన్ దేమో.
అది
చూడండి, ఆల్మోస్ట్ జైలు లాగా.
చూసారా ఇలా అన్నమాట. ఆ టైంలో మీరు అక్కడ సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిపోవాలి, కానీ మీరు అక్కడే ఉంటే ఎలాగమ్మా అవుద్ది?
అంటే ఆ టైంలో
అంటే దూకుడులో ప్రకాష్ రాజు వాళ్ళ ఇల్లు ఇదే కదా అమ్మా?
ప్రకాష్ రాజ్ వాళ్ళు.
హలో నమస్తే, welcome to my channel Surya Prabha Vlogs. ఈరోజు లాగ్ వచ్చేసరికి ఏంటంటే, మేము ఈరోజు ఒక ట్రిప్ వేసుకోవాలనుకున్నాం. సో అందుకని మేము vizag వచ్చాం. vizag వచ్చి రామానాయుడు స్టూడియోకి వచ్చాం అనమాట. అది మీకు మొత్తం చూపిద్దామని ఒకసారి అలాగా వచ్చాను. మీరు కూడా నాతో పాటు రండి, చూద్దాము. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. ramanaidu studio అండి, ఎంట్రన్స్ అనమాట. ఇప్పుడు నేను లోపలికి వెళ్తాను. లోపల మీకు ఏవేవి ఉన్నాయి ఏంటంటే, మన సీరియళ్ళు సినిమాలు తీస్తున్నారు కదా, అది ఎక్కడ ఏంటి ఎలా తీస్తున్నారు అంటే ఏవేవి చూస్తారా, చిన్న చిన్న పెంకుటిల్లని, జైలని, పెద్ద రూములని మన సీరియల్లో ఉన్నాయి కదా, సినిమాలు తీస్తున్నారు. అవన్నీ మీకు ఈ లోపల ఏవేవి ఉన్నాయో నేను అన్నీ మీకు చూపిస్తాను. వచ్చేయండి. ఈవేళ ఏంటంటే న్యూ ఇయర్ స్పెషల్ అనమాట ఇది మాకు. మీరు కూడా రండి మాతో పాటు, రండి చూద్దాం. ఇది ఏంటంటే మామూలుగాను అదే హౌస్ అనమాట. సీరియల్లో తీస్తారు కదా, అంటే అన్ని సీరియళ్ళు ఏ సీరియల్ అంటే మనం చెప్పలేము.
అంటే స్టోరీకి సంబంధించినట్టు
స్టోరీ అమ్మా అంటే ఏ స్టోరీ అంటే ఏ సీరియల్ ఎలాగా అనేది సెట్ అనమాట.
సెట్ అవుతుందా?
ఇక్కడ ఒకటి ఉంది, మనం ఎప్పుడు సీరియల్లో చూసినవే మనం చూస్తుంటాం కదా, ఇది ఎక్కడ తీశారు ఇదని అదొకటి. ఇక్కడేమోని హాస్పిటల్ అనమాట. ఇక్కడ హాస్పిటల్ అనమాట. అంటే మన సీరియల్లో హాస్పిటల్ ఉంటుంది, ఎమర్జెన్సీ వెంట వెంటనే వెళ్ళిపోతుంటాం, చేస్తాం.
ఎమర్జెన్సీ వెంట వెంటనే వెళ్ళిపోతుంటే
అంటే ఎవరికైనా ఏమైనా బాగాలేదు పరిగెత్తమంటారనమాట.
సీన్లు వెంటనే.
అది షో అనమాట. ఇది ఒకటి అనమాట. ఇక్కడ హాస్పిటల్ అనమాట.
ఇంకో ఇల్లు ఎంట్రన్స్ ఇది.
ఇది ఎంట్రన్స్ చూసా. లోపల చూద్దాం రండి. ఓపెన్ చేసి అది డోర్ ఉంది కదా, అది ఓపెన్ చేసి ఉందో లేదో లోపల చూద్దాం. ఉంటేనే మీకు చూపిస్తాం, లేకపోతే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒకటి హౌస్ ఉందన్నమాట.
ఇది పోలీస్ హౌస్లో అలాగ ఉన్నాయి కదా, కొంచెం అలాగుంది.
పోలీస్ హౌస్ అది కదే పోలీస్ హౌస్, అదే పోలీస్ స్టేషన్ అనమాట.
పక్కన స్టేషన్ అదే.
ఇదేమని హౌస్ అనమాట.
దీనికి లోపల దీనికి వెళ్ళడానికి అవదేమో.
ఇది లోపలికి వెళ్ళడానికి కాదు. చూసారా, కళ్ళద్దాలు ఎందుకు పెట్టామని మా అబ్బాయి అడుగుతుంటే తీసేసారు కళ్ళద్దాలు.
న్యూ ఇయర్ విష్ చేయండి.
హాయ్, హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
సో మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో మాకు కమెంట్ చేయండి.
ఇవన్నీ అప్పుడు అనమాట ఎప్పుడో తీసినవి ఫొటోస్ అన్ని, వాళ్ళకి వచ్చిన అవార్డ్స్ అన్ని ఫ్యామిలీతో రామానాయుడు గారిదో ఇవన్నీ మొత్తం.
వాళ్ళకి వచ్చిన అవార్డ్స్, వాళ్ళ ఫ్యామిలీ అంతా కదా రామానాయుడు గారు,
Awards and rewards,
Ravi
Mahesh Babu,
awards rewards.
ఏ మహేష్ బాబు ఇంకా చూడండి ఇవన్నీ మొత్తం. ఆ కింద ఏమని రామానాయుడు గారు, రవితేజ, ఇక్కడ బ్రహ్మానందం గారు, రామానాయుడు గారు, అక్కడేమని మొత్తం మహేష్ బాబు, అక్కడేమని చార్మి, శ్రీకాంత.
బ్రహ్మానందం, అతని ప్రొడక్షన్లో వర్క్ చేసిన వాళ్ళందరూ వెళ్ళారు. చార్మి అమ్మ, అమ్మ కూడా వస్తుంది
ఇదంతా మొత్తం లాగ్ అయిపోతుంది.
వెంకటేష్ వాళ్ళ మిస్సెస్. ఇక్కడ రామానాయుడు వాళ్ళ మిస్సెస్
అనుకుంటాను. ఇది ఫ్యామిలీ అనుకుంటాను.
ఫ్యామిలీ ఫోటో అనమాట. చూసావా అప్పట్లో రామానాయుడు గారు ఎలా ఉన్నారో. ఒక నాగేశ్వరరావు, ఇక్కడ ఈయన ఎవరో మనకు ఐడియా లేదు. మొత్తం ఫ్యామిలీ ఫొటోస్ అనమాట ఇవన్నీ.
రామనాయుడు అంటే వెంకటేశ్వర ఫాదర్ కదా.
ఇది వెంకటేశ్వర మొత్తం ఫ్యామిలీ ఫోటో. ఇక్కడ శోభన్ బాబు,
సో ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ గ్యాలరీ. సో వాళ్ళ కలెక్షన్స్ అన్ని పెట్టుకుని వాళ్ళ ప్రొడక్షన్లో ఎవరెవరు వర్క్ చేశారో ఏంటని.
ఇవన్నీ.
Wow, Lakshmi cinema.
Lakshmi cinema
100 days ఆడిందని పెట్టినట్టు.
మొత్తం చూసావా ఇవంతాను.
ఇది 50 డేస్ అంట బాబు బంగారు. ఇది చిరంజీవిది కదా. ఇదేంటి ఛాలెంజ్?
చిరంజీవి ఛాలెంజ్ అది.
ఓకే, అతని ప్రొడక్షన్ దేమో.
3 town police station, duplicate 3 town police station. చూడండి, ఆల్మోస్ట్ జైలు లాగా ఉంది.
చూసారా, ఇలా అనమాట. లోపల చక్కగా సౌకర్యంగా ఉంది. ఇగో
దీన్ని మనం డూప్ చేస్తున్నారు అనమాట.
వీటిని జైల్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఏమోని
ఎస్ఐ ఎవరు కూర్చుంటారు రాజు ఇక్కడ?
ఇన్స్పెక్టర్, ఇదిగో ఇన్స్పెక్టర్ అనమాట.
ఇన్స్పెక్టర్ కూర్చుంటారు.
ఈ రమాదేవి పోలీస్ స్టేషన్ ఇది.
ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి ఇక్కడికి వస్తారు.
అమ్మా ఏమైంది,
న్యూ ఇయర్ సెలబ్రేషన్ బాగా జరగలేదు.
బాగా జరగలేదా? మీరు అక్కడ వెళ్ళి కొట్టుకుంటున్నారు కదా, దేనికి కొట్టుకుంటున్నారు?
కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయాలి.
దేనికి కొట్టుకుంటున్నారు మీరు?
అంటే న్యూ ఇయర్ ఎక్కువసేపు జరుపుకుంటానంటే జరప
అలా ఎక్కువసేపు చేయకూడదు కదా, దేనికైనా టైం ఉంటుంది. ఆ టైంలో మీరు అక్కడ సెలబ్రేషన్ చేసుకొని వెళ్ళిపోవాలి, కానీ మీరు అక్కడే ఉంటే ఎలాగమ్మా అవుద్ది?
అంటే ఆ టైంలో
జోక్ జోక్. సీరియల్లో లొకేషన్లు అన్నీ మారుస్తారు కదా. ఇప్పుడు నేను కూడా మొత్తం ఇది లొకేషన్, ఇప్పుడు నెక్స్ట్ లొకేషన్కి వెళ్తున్నాం.
నెక్స్ట్ లొకేషన్
అక్కడ ఏంటనేది చూపిస్తాను రండి. ఇదేమోని హౌస్ ఏమోని దూకుడు సినిమాలో ప్రకాష్ రాజ్ వాళ్ళ హౌస్ ఇది అనమాట. రండి, అదే
డూప్ హౌస్ ఇది చూడండి. చూడండి, మీకు ఇల్లు చూస్తే కానీ తెలియదు.
చూసారా, దగ్గరికి వెళ్ళి చూపిస్తే బాగుంటుంది. అంటే దూకుడులో ప్రకాష్ రాజ్ వాళ్ళ ఇల్లు ఇదే కదా అమ్మా?
ప్రకాష్ రాజ్ వాళ్ళ ఇల్లు ఇది. ఒక విలేజ్ టైప్ హౌస్లో ఉంది కదా. ఇక ఇటు సైడ్ది ఇది ఇల్లు చంద్రముఖి ఇల్లు ఉంది.
ఇది ఏదో సీరియల్ చేశారమ్మా అప్పుడు, ఏదో తులసి ఏదో మొత్తం సీరియల్ అప్పుడు వచ్చింది.
ఇందులోనే ఇది చంద్రముఖిలో గుణశేఖర్ ఇల్లులో ఉంది.
చేశారు అప్పుడు.
ఇది
చూపించాక ఇది కూడాను లాస్ట్ టైం ఏదో ఇక్కడ అంటే ఏదో సీరియల్ చేశారు.
నాకు తెలిసి ఇది వదినమ్మ సీరియల్లా ఉంది.
ఇది వదినమ్మ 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 సీరియల్లో ఇది ఉందన్నమాట.
వదినమ్మ సీరియల్, వదినమ్మ సీరియల్ ఇల్లు అలాగే ఉంది కొంచెం.
అదే వదినమ్మ సీరియల్
చూడండి, చైర్స్ కూర్చోడానికి, విజిటర్స్కి చైర్స్, కంప్లీట్ విలేజ్ టైప్ ఇల్లు ఇది.
ఇదంతా అంటే చెక్కలాగా ఇదంతా చెక్క కుర్చీలు అనమాట. అంటే పూర్వం ఉంటారు కదమ్మా, అలాంటి ఇదన్నమాట ఇది.
అవును,
అంటే పూర్వం మనుషులు అంటే అప్పుడు ఉంటారు కదా, వాళ్ళైతే
ఆ కాలంలో ఇవంతా.
పెద్దవాళ్ళు కూర్చోటానికి అలాగనమాట.
ఇప్పుడు మన సోఫాలు ఎలాగొస్తాయి. ఈ బయట కూడా ఏదో ఉందమ్మా, బయట లొకేషన్
ఇది అప్పుడేదో సీరియల్ తీశారమ్మా.
ఇక్కడ ఇక్కడ
ఇది ఇది మన ఇల్లు కదా, అటు ఒక గుమ్మం ఉంది, ఇది పెరటి వైపు అనమాట.
ఇటు ఒకటి ఫ్యామిలీ అంతా కూర్చోడానికి
ఇది మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చోడానికి ఇదంతాను చూడండి మొత్తం ఆ మీద చూసారు
అదొక వ్యూ పాయింట్లా ఉంది.
చక్కగా ఎంత బాగా కనిపిస్తుంది.
మొత్తం సిటీ కనబడుతుంది మనకు తెలుసు.
మొత్తం సిటీ కనిపిస్తుంది అలాగా, చాలా బాగుంది. అండ్ మేము ఫస్ట్ ఎప్పుడో ఇది ఇంకా కడుతున్నారు అప్పుడు వచ్చామన్నమాట.
అప్పటికి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది.
మళ్ళీ ఇగో ఇప్పుడు రావడం. ఇది మటుకు నేను సీరియల్ చూసాను, ఏదో సీరియల్ కూడా చూసాను. ఇది తలుపు ఇది అనమాట. తలుపు మళ్ళీ ఇలా మనం బయటకు వచ్చినప్పటికి గుమ్మం దాటి వచ్చినప్పటికి అక్కడ నుయ్యి అనమాట.
ఓ మొత్తం 4 సైడ్స్ ఉన్నాయి ఎంట్రన్స్లు.
ఉన్నాయి ఇక్కడ నుయ్యి నుయ్యి ఉంది. ఇంకా అప్పుడు తులసి చెట్లు ఇక్కడ వరండాలో ఎవరైనా వచ్చినప్పుడు కూర్చోడానికి గట్రా ఇక్కడ
అప్పుడు సీరియల్ తగ్గట్టు మార్చేసుకుంటారేమో.
అంటే ఏ సీరియల్ తగ్గట్టు దానికి మారుస్తారు అనమాట. ఇది నుయ్యి అనమాట. అమ్మో ఇందులో వాటర్ కూడా ఉంది చూడండి.
వాటర్ ఉన్నాయా?
అదిగో అది నిజంగా వాటర్ తోడుతారు కదా మరి.
ఇది ఇదిగో వెళ్ళ,
నుయ్యి కూడా ఉంది.
ఇవన్నీ సెట్లే కదమ్మా,
నుయ్య చెట్లన్నమాట. ఇలాగ వాటర్ తోడేసి ఇలా వేస్తారనమాట. అంటే సీరియల్లో గట్రా అన్నీ మొత్తం మీకు తెలిసినవే కదా. సీరియల్ చేసినప్పుడు ఆ ఇంట్లో మాకు నీళ్ళు కావాలంటే బయటకు వస్తాం, ట్యాప్లు అవి లేవు అంటే విలేజ్ వాతావరణం అలాగనమాట.
విలేజ్ అట్మాస్ఫియర్ ఇది. ఈ ఇల్లు అలా ఉంది విలేజ్ సైడ్.
ఇక్కడేమోని నుయ్యి అనుకో, నుయ్యి ఉందనుకోండి, ఇంటి ముందుకు వస్తాం. ఇంటి ముందుకు వచ్చి ఇగో నుయ్యిలో ఇలా నీళ్ళు తోడేసి చూసారా వంపుకోవడం.
పంపుకోవడమే. ఇదిగో వాటర్, వాటర్ కూడా ఉంచడం గ్రేట్ కదమ్మా, జస్ట్ డూప్లో కాకుండా.
కానీ నూతిలో మటుకు నీళ్ళు ఉన్నాయి. ఉంది ఉంది వాటర్ ఉంది. కానీ ఇదైతే ఈ స్టూడియో రామానాయుడు స్టూడియో చాలా చాలా బాగుంది. ఎవరైనా తెలియకపోయిన వాళ్ళు ఉంటే మటుకు వచ్చి ఖచ్చితంగా చూడండి.
ఇది గీతం కాలేజ్ దాటాక ఇంకొంచెం ముందుకు వస్తే మీకు ఈ లొకేషన్ ఉంటుంది.
మొత్తం లొకేషన్ అంతా మొత్తం అంతా మన షూటింగ్, సినిమా వాళ్ళ షూటింగ్లన్నీ ఇక్కడే అవుతాయి అన్నమాట. సీరియళ్ళు, సినిమాలు, మొత్తం షూటింగ్లన్నీ ఇక్కడే అవుతాయి.
ఒక 3 టైప్స్ ఆఫ్ హౌసెస్ ఉన్నాయి, 3 రకాల ఇల్లులు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి. ఇవన్నీ మొత్తం చాలా బాగుంది. టెంపుల్ కూడా అక్కడ కట్టారు. టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇది అయిపోయాక నేను టెంపుల్ చూపిస్తాను మీకు.
ఇంకొకటి కనబడుతుంది కదా అది టెంపుల్.
ఈ లోపల అంతాను మొత్తం ఇవన్నీ చూపించాక నేను టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. టెంపుల్ దగ్గరికి వెళ్తాం. అక్కడ కూడా ఏముందన్నది టెంపుల్ ఒకటి నేను మీకు చూపిస్తాను. దాని ఎదురుగా ఏముంది, ఫ్యాక్టరీ ఏదో ఉందట, అది కూడా నేను చూపిస్తాను. రండి ఫ్రెండ్.
తీస్తాను ఇలాగా.
అది నేను అదే
సో దీనికి మనకి ఎలవ్ లేదు, సో అందుకనే పైన చూపిస్తాను.
ఎలా లేదు కానీ ఆ రకంగా మీకు నేను చూపిస్తున్నాను. మీ అంటే ప్రకాష్ రాజు మీద నుండి దిగుతాడా? దూకుడులో
ఇప్పుడు ఆ సెంటర్కి వస్తాడు కదమ్మా, సెంటర్కి వస్తే ఇక్కడ జనాలందరూ నించుంటారు.
నిల్చుంటారు. అదే అదే ఇక్కడ అంతా జనాలు నిల్చుంటారు అనమాట. పైనుండి దిగుతాడు అనమాట.
అతను పొలిటీషియన్ కదా ఈ సినిమాలో దూకుడులో.
అదే అదే పొలిటీషియన్ కాబట్టి ఇక్కడ కూడా ప్లేస్ ఉందన్నమాట అందరూ నిల్చోడానికి.
ఇంకో చూడండి, చూస్తే కానీ మీకు ఐడియా వస్తుంది.
మనం మొత్తం చూసారా ఎలా ఉందో.
సో పైకి ఎక్కుతున్నారు, మీకోసం చూపిస్తున్నారు. ఇది గోడౌన్ ఫ్యాక్టరీలా ఉన్నాయి చూడండి. సినిమాలో ఫ్యాక్టరీలోనే ఫైటింగ్లు అవుతాయి కదా,
ఫైటింగ్ లో అవుతాయి కదా. ఇప్పుడు సినిమాలో
కంప్లీట్ ఒక హాల్లో ఇక ఫ్యాక్టరీస్ లాగా ఉన్నాయి పైన చూడండి.
హాల్లో ఉంది చూసారా. అంటే సినిమాలో ఫైటింగ్లు, ఫ్యాక్టరీ ఇవన్నీ ఉండాలి కదమ్మా. అగో అలాగనమాట, మొత్తం ఫ్యాక్టరీ అనమాట ఇదంతాను.
ఎంత ఫ్యాక్టరీ సీన్స్ కేమో
చూసారా పైకి చూడండి,
ఫుల్ రీసౌండ్ వస్తుంది.
మొత్తం పెద్ద ఫ్యాక్టరీ అనమాట. చూడండి చాలా పెద్దది. నాకైతే మొత్తం నీకు ఇప్పుడు వచ్చినన్ని మొత్తం సీరియళ్ళు, సినిమా షూటింగ్ మొత్తం ఇక్కడే అవుతున్నాయి అన్నీ.
సినిమాలు
చాలా బాగా కట్టించారు.
అంటే ఒక ప్లేస్ కావాలని వేరే వేరే ఆటల దగ్గరికి వెళ్ళకుండా ఒకే దగ్గర
వెళ్ళక్కర్లేదు, ఎక్కడైనా మొత్తం అంతా ఇక్కడే అయిపోయినట్టు అనమాట. అంటే అక్కడ
స్టాల్స్ టైప్. అక్కడ గ్రౌండ్ ఉన్నట్టు.
అది అక్కడ గ్రౌండ్ ఉందన్నమాట. ఇప్పుడు ఎదురుగాను ఎదురుగా
ఎమర్జెన్సీ కిరాణా షాప్, మెడికల్ షాప్
కిరాణా షాప్ ఇది. అంటే ఇది లోపలే లొకేషన్ మొత్తం అంతా లోపలే ఉందన్నమాట.
పక్క పక్కనే ఉన్నాయి.
అగో ఎదురుగాను కిరాణా షాప్ అనమాట. ఏమైనా మనకు కావాలి అంటే అలా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడం వెంట వెంటనే అనమాట.
వెంట వెంటనే వీళ్ళు వెంటనే వెళ్తారు, మనం మాత్రం కార్లో వెళ్ళినట్టు చూపిస్తారు.
షూటింగ్ అయినప్పుడు టెంపుల్కి వెళ్తుంటారు కదా, టెంపుల్ సీన్ ఉన్నది అనుకోండి, ఇదిగో టెంపుల్.
టెంపుల్ సీన్స్ వస్తే టెంపుల్ దగ్గర.
సో అయితే ఇంకా మనకి ఇంతటితో ట్రిప్ కూడా అయిపోయింది అండ్ లైట్ ఫెయిల్ కూడా అయిపోయింది. సో ఇంకా ఒక 10 to 10-15% ఇంకా చూపించడానికి అయితే ఉంది. బట్ లైట్ ఫెయిల్ అయిపోవడంతో మేము వెళ్ళిపోతున్నాం ఈ రోజుకి. సో మా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే please like and share and subscribe Suryaprabha vlogs.
Subscribe to Suryaprabha vlogs.
Thank you.
చూడు బాగా.